రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు జన్మదిన వేడుకలు కాకినాడ 29వ డివిజన్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిరియాల రామలక్ష్మి ఆధ్వర్యంలో 29వ డివిజన్లో ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు కుర్చీలు సమకూర్చి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సినిమా రోడ్లో వేంచేసి ఉన్న నాగేంద్ర స్వామి ఆలయం వద్ద భారీ ఎత్తున అన్నదానం నిర్వహించారు. సానా సతీష్ పుట్టినరోజు ఇంత పండుగ వాతావరణంలో చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని సిరియాల కుటుంబ సభ్యులు, సానా అభిమానులు, కూటమి నేతలన్నారు. ఈ కార్యక్రమంలో పద్మ, చిన్న, కొండ, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
కెమెరామెన్ ముక్తేశ్వరరావు జరగమ్మా, ఎదురు జరుగు, ఎదురు జరుగు. మా ప్లేట్లో పెట్టించిన వాళ్ళు ఎదురు జరగాలి, జరగాలమ్మా, ఎదురు జరగండి, ఆగిపోతున్నారు, జరగాల. అమ్మా, నడు. అమ్మా, భోజనం చేసిన ప్లేట్లు డస్ట్బిన్లో వేయాలి, కాళ్ళు ఎవరో వేయొద్దు, పక్కన పడేద్దమ్మా. దయచేసి భోజనం చేసిన తర్వాత మీ ఎంగిలి ప్లేట్లు డస్ట్బిన్లో వేయాలి.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. జగ్గంపేట 16వ నెంబర్ జాతీయ రహదారి జేవీఆర్ సెంటర్ వే బ్రిడ్జ్ వద్ద తరచూ ప్రమాదాలు. అండర్ పాస్ బ్రిడ్జ్ త్వరితగతిన పూర్తి చేసి ప్రమాదాలు నివారించేందుకు నేషనల్ హైవే అథారిటీ చర్యలు చేపట్టాలన్న జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. కాకినాడలో ఘనంగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు జన్మదిన వేడుకలు. పలు సేవా కార్యక్రమాలు చేపట్టిన అభిమానులు, కూటమి నాయకులు. జీవనోపాధి లేక ఆటో కార్మికుల నిరసన ర్యాలీ. మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయడంతో ఆటో కార్మికులకు తమ సమస్యలను పరిష్కరించాలని నిరసన ర్యాలీ చేపట్టారు.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.